అది ఆ రెండో తరగతి సెంటిరాని, అది మీ చెల్లె, అది కూడా మీ అక్కనే.
ఆవు చెండి ఆవు ఆవు. మాకే నా పేరు కళావతయ్యా.
కానీ నీ పేరేం పేరు? ఓ కళావతి. ఓం కళావతి. కానీ ఒక్క మాట, వాన పడ వాన అది ఎడదాడతలేదు.
నువ్వు ఎందుకు వచ్చినావా? ఎందుకు వచ్చినావటవా?
ఎందుకు వచ్చినావు?
రావయ్యా మా మానవీధికి రావయ్యా.
ఎందుకు? భోగంలో మాల కష్టం కాదు, నేను భోగంలో ముఖం చూసే మొగోని కాదు.
మగవాళ్ళ మాలకత్తే
భోగం వల్ల మాలకత్తే బోడ తల ఎత్తరు, అందుకని భోగం వల్ల మాత్రం చూసేది లేదు.
కోడికి సన్ను లేదు.
అగో ఇవాళ మాత్రం చూడు, కోడికి వరుస లేదు, ఆవులా వరుస లేదు. అగో ఇవాళ మాత్రం అనగా భోగం దాని వరుస లేదు అన్నారు. నేను భోగం వల్ల మాల కష్టం వచ్చా
కానీ ఒక్క మాటనయ్యా, ఎలా రావయ్యా నర్మదరాజమ్మ మానవీధి కంటే నేను భోగం వల్ల మాలకచ్చేదాన్ని కాదు, భోగం వల్ల మాలకత్తే బోడతల ఎత్తను అని ఒక్క మాట అన్నావు. నిన్ను ఎందుకు రమ్మంటాను, నీకు అర్థమైతే లేదా? ఇక్కడ మాత్రం ఈ వానలా గచ్చ గచ్చ అనుకుంటే ఇక్కడ ఉన్నావు, ఇక్కడ అవుతున్నావా?
అనుకుడు పాడు కడుపులో బాబు.
కానీ ఒక్క మాట, ఇక వాన వెలిసినాక నువ్వు ఇంటికి పోతావు. ఇంటికి వెనక నీ భార్య శ్యామలదేవి ఏమంటది, అయ్యా ఇవరదాకా ఎక్కడున్నావయ్యా అని అడుగుతుంది. అడుగుతా నువ్వేమంటావు, భోగం ఉన్న మాల కింద యాప చెట్టు ఉంటే యాప చెట్టు కింద నిలబడ్డా నేను తడుచుకుంటున్నాను అన్నావు. ఈ ముచ్చట నువ్వైతే చెప్తావా?
చెప్తా.
చెప్పినాక ఓనాడు కాకుండా ఓనాడు, ఓనాడు కాకుండా ఓనాడు, 10 రోజులకో నెల రోజులకో 2 నెలలకో నీ భార్య శ్యామలదేవికి నేను కనబడతా.
కనబడతావు.
నేను కనబడితే ఏమంటది ఎరికేనా?
ఏమంటది?
ఏందే కళావతి, ఊరేలే రాజు నా భర్త నర్మదరాజు, నీ మానవీధికి వచ్చి వానలు తడతాంటే చూసుకుంటున్నావట. కానీ ఒక్కదాన్న వచ్చి అయ్యా రావయ్యా మా మానవీధికి వచ్చి కాసి బలిష్ట తీసుకోమని అనలే. ఎందుకే మీ బతుకు పాడవాడా? నా మొగడు నీ మానవీధికి వచ్చి నీ మాల కట్టుకపోతాడా, నీ మాల ఎత్తుకపోతాడా అనుకున్నావా? నువ్వు నిన్ను గందుకు రమ్మంటావు కానీ లేకపోతే నిన్ను నా బలంగా రమ్మను.
నా పల్లె నా దెడ్డిగా రమ్మంట. దెడ్డిగారే నా పీస్ గారు మాకేం చేస్తాం అక్కడ రాని సొమ్ము.
అంటే
గందుకు నేను రమ్మంటావా లేకపోతే నిన్ను నా బలంగా నిన్ను నా
ఏ నా దెడ్డిగారు రమ్మంట. నా నోరు తిరగది.
దీని లోపల నీ అవ్వ ఇది మొత్తం అట్లే ఉన్నది కదా పతాకం. నీ అవ్వ రీళ్ళగాల రీళ్ళ రీళ్ళగాల కదా బయట నీ అవ్వని సరే.
నేను ఇంటికి ఉన్నట్టుంటే మా ఇంటికి చుట్టపోలేరు.
ఓ రేపు రేపటి కల్లా శ్యామలదేవి మాత్రం కనబడితే రాజు తడుచుకుంటూ మాత్రం తడతాడు చూసిరా మీ కళ్ళ కనవలేదు నా భర్త, నీ మాల ఎత్తుకపోనా కట్టుకపోనా ఏమిటి కళావతి అనే శ్యామలదేవన్న మాట అంటదన్న భయానికి రమ్మంటాను.
నిన్ను రమ్మను, లేకపోతే నిన్ను ఎందుకు రమ్మంటానయ్యా?
అరే కానీ ఒక్క మాట, కానీ నువ్వు నిజంగా పోవన్నావేనా?
అంటే నిజంగా వేరే ఉంటే అబద్ధం, నిజంగా పోవదా నేనైతే?
అంటే డౌటా
ఆ మాట మాట్లాడితే ఇట్లా నొనుకుండాలి. ఆడి మాట్లాడితే బోడ పెట్టినట్టు ఎర్రి పాడబడేది మాట్లాడితే పెద్దదా మొండి, ఆ మొండి పాడబడి మొండి మొత్తం
నీకేమన్నా డౌటా? అయ్యా మేము చదువుకోలేదు, చదువురాని మొద్దు మూలకేసి గుద్దు. నా కస్టమర్ అంతా చదువుకోకనే గట్ల అయిపోయారు వాళ్ళు.
అందరు నాకు చేసినావు.
కాదు, కలిసి కలిసి గట్ల చేసినారు
ఇక కూసో నువ్వు కూసో. అప్పుడు అనుకుడు రాజు మాత్రం అనగా నర్మద మహారాజు పోదామంటే మాత్రం కుంభ వర్షం వర్షం కూడా పట్టనమ్మా. కలవది అన్నట్టు ఇంటి పోయి మాత్రం ఇవాళ మాత్రం చూడు, అవ ఇంటి పోయి చేసేది ఏమన్నది అనుకున్నాడు కానాడు చూడవమ్మా.
రాజ రావయ్య నర్మద రాజా అని మానవీధికి తీసుకొస్తుంది నర్మద రాజును. రాజునల్లా ఎండ రమ్మని రాజనైనా మన వీధికి తీసుకొస్తాడు. రావయ్య నర్మద రాజాని నర్మద రాజును తీసుకొచ్చి కూర్చున్న కుర్చీలు ఎప్పుడేసిందో కుర్చీలు పడేసినారా. నర్మదరాజు కూర్చున్న కుర్చీలు ఎత్తే చూడు, ఎంటికలు తుడుచుకున్న కాడ కూర్చున్న కాడ నర్మదరాజు కూరు పట్లు ఊపుతున్నాడు. కూర్చున్న కాడ కూరు పట్లు ఊపుతాడు చూసినావా? అప్పుడు కళావతి మొండి నర్మదరాజు కూర్చున్న కాడ కూరు పట్లు ఊపుతాడు.
అయ్యో మేము పోతే రాలేదు, నువ్వు పోతే వచ్చిందా?
నీ పడవని వచ్చిండు. అగో మనం వెనక రాక, మనం పోనాక రాక, మనం ఏమంటే రేటు బరాబరే, మనం పోనొచ్చిందంటే రేటు వచ్చుడే.
గిట్టుబాటు అయినట్టే.
అగో అట్టిగా అయ్యరా నేను చెప్తా. నర్మదా రాజు వచ్చి మన మానవీధికి వచ్చిండు. మన మానవీధికి అయితే వచ్చిండు కదా, కానీ కూర్చున్న కాడ కూరుపాటు ఊకుతాను. పడవడి గది పాయిరాల మేడలోన జాడిచ్చి జంబు కన్నా జోరుగా వరువు పరుచుకున్నాం అనుకో, ఆయన వండుకుంటాడు. వండుకున్నాక ఆయన చేసేది మనం చేస్తాం.
ఓ
నువ్వు కానీ నువ్వు ఫస్ట్
నేను పంపన్నా? అయ్యో నేను మనిషినే కావాలి. అయ్యో నీ మామ రాజు, అయ్యో నీ మామ రాజు.
దానికి జమ్ము
అటు
దాడిచి జమ్ము గణరే తోడు వర్తా ఉన్నారా లంచ కక్కవారు తిరమరమంటారు.
ఇటువంటి నాకు ఎటువంటిదో నాకు ఆయన ఎట్లా వంటాడో నాకు తెలియదా? ముందుగా వండి చెప్తానో చెప్తాను.
అయితే ఆయన దగ్గర దాడిచి జమ్ము గణరే నేను
ఆయన వండేది నాకు తెలియదు కదా.
పెడతా ఉన్నాను.
ఓ అక్క దాడికి దమ్ముగానం జోరుగా మంచిగా కానీ మెత్త పెట్టవా మెత్త పెట్టవా?
మెత్తలు పెట్టాలి. మెత్తలు అనేది గది రాదురా.
అయ్యా మెత్త కూడా అని మెత్త
పడతా ఉన్నాను.
మెత్త పెట్టే
కాళ్ళ మెత్త పెట్టాలి.
ఆయన మెత్త పెట్టారా?
కాళ్ళ మెత్త పెట్టాలి.
ఇక కాళ్ళ కట్టకు పెట్టిన తలాపు పెట్టినా ఆయన వన్నాక నడుము ఉప్పు బత్త పెడతా.
పెడితే గండోడు చచ్చినట్టు
అయ్యా నడవ మెత్తాలు పెడతా ఉన్నాను. నడవ మెత్తాలు పెడతా ఉన్నాను.
నడమెత్తది మొండిదారు అనుకున్నది నడమ మెత్త పెట్టింది.
ఈయన ఏడంత ఇవన్నీ
తెలివి కల్లోడు రాజు, రాజు తెలివి కల్లోడు అయితేనేమో నడి మెత్తది. ఈరోజు రాజు తెలివి కల్లోడా తెలివి తక్కువడు అన్నది ఈ మూడు మెత్తల కాడనే తెలుస్తుంది.
ఓ కాదు,
ఈ మూడు మెత్తలు పెట్టింది
నువ్వు తెలివి కల్లోడు ఎన్న ఏమెత్త తీస్తాడో తెలివి కల్లోడు అన్నావు. ఆయన అస్సలు తెలివి నా దగ్గర ఉన్నది.
ఇక్కడ తెలుస్తుంది మనకు.
ఎట్లా?
ఇక నువ్వు నడివి తీస్తే నువ్వు అన్నావు. ఆయన అస్సలు తెలివి మూడు తీసి పాయింటనే తెలివి కల్లోడు.
అంతే గట్ల కాదు, తెలివి కల్లోడు
కాళ్ళ కట్టకంటే పెట్టాలి.
ఇగో ఇప్పుడు కాళ్ళ కట్ట పెట్టినావు అనుకో,
ఇగో ఒక ముచ్చట ఇది ఒక అట్లా కాదే, తలాపుకి మెత్త ఉండవలసిందే
అది పెట్టవలసింది.
అది లెక్కే.
కాళ్ళ. కానీ ఒక ముచ్చట, తెలివి కళ్ళ రాదైంది అనుకో నడి మెత్త తీసి పంటాడు. తెలివి తక్కువడైతే మూడు మెత్తల మీద పంటాడు. ఆ ఒక అక్కడ దొరుకుతాడు రాజు తెలివి కల్లుడా తెలివి తక్కువడా
డబ్బా అటుకాడ ఇటుకాడ తీస్తాడు నాది దాని మీద వండప్పుడు.
ఆయన తెలివి ఇంకా పిచ్చుకుతాడు అన్నట్టు.
ఇది పక్కా దేశం మీద నందిపోతాడు.
అయ్యో కానీ నువ్వు పోయి నర్మదరాజుని రేపు
అయ్యా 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 పైసలు కడతానా అయ్యా?
మెల్లగా
కోతులు కోతులే ఉన్నారు.
ఏదో చేస్తారు కానీ వాళ్ళు.
చేస్తారు వాళ్ళకే.
అయ్యా అయ్యా
అమ్మని యో నా గబ్బిల వల్ల నాయమని పడతానే
అయ్యా గొల్ల మాట అవ్వనంది నీకు మాట వస్తలేదు కదా.
మరి కొలవటైతే మాట ఒకటి అవుతుందా? ఇంతో పెడితే చెప్తోటి అవుతుందా?
అయ్యా నర్మద రాజా, కూతున్న కాడ కోరిపట్లు ఊక్కుతాను రామ నర్మద రాజా.
అయ్యా
అయ్యా నర్మద రాజా, అవో జాడిచ్చి జంబు కన్నా జోరుగా వరిసినాం వాన నిలవలేదా?
వాన పడే వాన ఎలువలే వాన పడను
వార్త చదువు. అయ్యా పాము రానాడు తీసినట్టు వాన కొడుతుంది. వార్తలు చదువు లంచ వార్తలు
అదే
ముత్త పోత వస్తుంది.
చదువు.
వార్తలు అరే ఈ రోజు వార్తలు బాగానే ఉన్నాయి.
ఆవు
ఇక తెల్లారితే పొద్దుకితే వాన చెరువు నిండేది ఉన్నది.
ఆవు
మరి ఇక మరో 3 రోజులు మళ్ళా వాతావరణం పెరిగేది ఉన్నది.
ఇంకా 24 గంటలు.
భారీ వర్షాలు,
ఇక బాయిల వర్షాలు
బాగా వర్షాలు,
బాగా వర్షాలు పడి
భారీ వర్షాలు.
అలా వస్తూ అటు కొట్టి ఇటు కొట్టింది. అయితే బాయిలు నిండేది ఉన్నది. మొన్ననే భూకంపం వచ్చింది, మళ్ళీ ఒకటి అత్త పిడాత అందరం బొర్రవాడి కింద పోయింది రావన్నా ఉన్నది వచ్చింది.
అరే అప్పుడు వార్తలు అంటే ఇక వాన చూస్తే మాత్రం ముత్త పోత పోతాను. మరి అది ఒక్కతే ఉంది ఇంటికాడ నా కొరకు చూస్తుంది కావచ్చు. మరి ఎట్లా కావాలనుకున్నప్పుడు రాదు.
అయ్యా అయ్యా నర్మద రాజా, పాములు వానాడు ఇచ్చినట్టు వాన కొడతాను. నీకు వాన ఎలవలే. కూర్చున్న కాడ కూర్పట్లు ముక్కుతాను.
అక్కడ కానీ పాయిరాల మేడలోనా జాడిచ్చి జమ్ముకన్నా జోరుగా వలసిన అయ్యాక చెప్పు పండుకొని అలిష్ట తీర్చుకో.
ఆ కళావతి
నువ్వు వండుకోకపోతే నీ పిల్లం అంటది, నా మొగని వండనీయలేదంటది.
అంతే అంతే, అది మాటగారు మనిషి మాట ఆశడు మరి, అది ఎలాగంత కానీ అంటది మరి అంతే.
మరి గట్లా
కానీ అప్పుడు అనుకుంటు రాదు, కానీ ఇంటి దాకా పోయి నేను ఏం చేస్తా, కాసేపు అలసట తీసుకొని పోతానని అగో గానాడు మాత్రం అనగా రాముడు రామన్న రామ, రాముడు రామన్న రామ, నరమాత రాజు రాజురా ఏడుకల్లా ఐరాల మేడగైతరా, రాజు కూడా రానవచ్చరా, రాజు కూడా రానవచ్చరా. కరాడు గది పారాల మేడకొచ్చే వరకు జాడిచ్చి తమకారు దూరంగా వచ్చింది. గానాడు మాత్రం రాజు ఒక్కసారి మంచానికి అగరో ఒరి నేను ఎక్కడ వేనా కానీ నేను తలాపు మెత్త చూసినా కాళ్ళు కూస్తుంది అంటే కాళ్ళ గట్ట మెత్త చూసినా కానీ నడి మెత్త ఎప్పుడు చూడలేదు. నేను ఎన్నో రాజ్యాలు తిరిగినా, ఎన్నో దేశాలు తిరిగినా, నేను ఎన్నో మెత్తలు చూసినా కానీ ఈ మెత్త ఎప్పుడు చూడలేదు. ఆ గానాడు మాత్రం అనుకున్నాడు రాదు, మగవాళ్ళు ఇంటికి వచ్చిన మగవాడు ఎవడైనా మూడు మెత్తలైనా పంటాడు కావచ్చు. అమ్మా చిన్నంగా వండుకుంటాడా, చిన్నంగా వండుకుంటాడా?
గుమ్మడికాయలు కిందికైనా గుమ్మడాకులు మీదికైనా కాదురా.
ఓ వచ్చినారా, గుమ్మడికాయలు బరువు ఉంటాయి కాబట్టి కాయలు కిందికే ఉంటాయి అవి. ఆకులు అలకగా ఉంటాయి కాబట్టి అవి మీదికే ఉంటాయి. అవ్వతోడు ఈ నడి మెత్త పడవ పీట కొడుతుంది. ఈ నడి మెత్త హీరో లంచం మొండి వేద్ద ఉన్నట్టున్నది. రాజు తెలివి తక్కువ అనుకుంటారు కావచ్చు, తీసి పంచే వాళ్ళు అనుకున్న మంతే నడి మెత్త తీసి పంటరా అని. అరే నడి మెత్త నేడు తీసరా, కలాపుకు నేడు పెట్టనా, రాజు కూడా వంట ఉన్నాడా, రాజు కూడా.
గానాడు చూడు నర్మదరాజు ఆరారు కన్ను రాకు నిద్రపోతాను, నీరారు కన్ను నిమిషం నిద్రపోతాను అనుకుంటా ఉన్నాడు.
మరుగు మందు కళ చూసిల్లు వాకమ్ముండి రాని నర్మదరాజు వండుకున్నాడు పోయిన ఆయనకు మాత్రం మరుగు మంది పెట్టు.
ఆయనకు నేను మరుగుమందు పెడితే ఆయన లేచి నా ఎంట పడితే నా బతకాగంగా.
అంతే.
నేను పెట్టిన వాళ్ళంతా మూల పడ్డరు.
అతను మరుగు మందు పెట్టావా? నీ దగ్గర మరుగు మందు ఉన్నదా?
నా దగ్గర ఉండే కానీ అయిపోయింది నా పవర్ పనిచేస్తాను.
నీ దగ్గర మరుగు మందు లేదు, నేను కొత్తగా తయారు చేసిన మరుగు మందు.
ఎక్కడనే నువ్వు తయారు చేస్తే నాకు నేనే పెట్టి చూసుకుంటా.
నువ్వు పెడితే నీ ఏమని పడతాడు? అప్పు
నా బతుకు ఆగమవుతుంది. అవ్వో మా అక్క పిల్లల కుక్క ఎంచినట్టు కనపడతాడు.
అవతూరా
ఏ తాగడు ఆయన, ఆయన పొలాల పట్టి ఉరుకుడే.
అవగాడారు అవో మరుగు మందు నీకు తెలియదు ఎట్లా తయారు చేయను. అవో మా సాదివారం నాడు ఆవుల తోక తీసుకురావాలి. అవో కాల్చి పూర్తి తీసి కర్రెకుక్క పాలలో పోసి గబ్బిన పీ కలిపి 3 రోజులు సూర్యుని ఎండకు పెట్టాలి. అది తీసుకొచ్చి మనం మంది పెడితే ఇడిచి పెడితే పట్టుకొని నాకల కుక్కోలే తిరుగుతారు. ఇక ఎలకన్నా తెలవకపోతే తెలుసుకొని చెప్తానా.
చెప్పు ఇంకా.
అవతోడు నాకే రారి మీకు ఇత్తా సుత్తాలు మరుగుమంది అనుడుతానే మొగోళ్ళు అందరూ
ఓ ఇద్దాం అన్నా కానీ గబ్బిలాలు దొరుకుతలేవు ఇప్పుడు.
పండుకున్నా ఉన్నా గుట్టాలు దడవెల్లా గురు వస్తా ఉన్నారు. ఒప్పుకోలు దడవెల్లా కొడతా ఉన్నా. గాఢ నిద్రలో ఉన్నాడు. నిద్రలో ఉన్న చూసినవా? రాజును అనుకున్నది ఎన్ననుకున్నా రాజును నా వండి చేసుకోవాలి. అయ్యో మాడకల్లా చూడవురా మరుగు మందు పెడతా, మరుగు మందు పెట్టుకుంటా. అవో భార్యను చూస్తే దయ్యం ఓర కనబడాలి, నన్ను చూస్తే దేవతోర కనబడాలి. తెల్లారి లేస్తేనే కళ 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 అని నా ఎమ్మడి పడాలి, నా కళ కుక్కోలే నా చుట్టే తిరగాలి. నేను ఎత్త ఎత్త గట్ట చేయాలి, నేను అన్న మాట తప్పదు. నేను తినమంటే తినాలి, ఉండమంటే ఉండాలి. అంగి గల్లవు చూడవరా మరుగు మందు పెట్టేనా. అరిపాదానికి మరుగు మందు పెట్టింది భోగ కళావతి.
మందు పెట్టింది. రాజు మాత్రం కాదు నీరు ఉన్నాడు. ఓ చెల్లె లేపో, నీకు పెట్టేటని పెట్టినా నువ్వు కడుపు పెట్టలే.
ఆ ఎక్కడెక్కడ పెట్టినవే మరి కడుపు పెట్టినావా ఏంది? పిడా చస్తాడు. ఎందుకంటే ఏర్లు వాడతాయి ఆడ, మనం పెట్టద్దు.
ఏ మనకున్న రోజుల మనం సంపాదించుకున్నాక వాడు వచ్చేది ఊచేది మనకు. సురేష్
ఉన్నన్ని రోజులు వాడుకుందాం, అవతల దొబ్బుదాం.
గంతేనా?
అగ్గంతే మై ఊనా
ఏ మనిషి ఎవరైనా అంతే.
ఏ ఆటో అయితే మన కొడుకు వస్తేనే అదొక
ఏ ఫీల్ కాదు.
పీడ పీడ.
కానీ ఆయన లేపన్నాడు, నువ్వైతే లేస్తాడు, లేస్తాడు పో.
ఓ నర్మద రాజా, ఓ రాజా లేవ రాజు.
అక్కడ
కాదు, ఇక్కడ పిలిస్తే అక్కడ ఇప్పుడు కరెంట్ ఎట్లా వెళ్తారు?
అక్కడ రాకుండా ఇక్కడ వెళ్తే
రాకుండా లేస్తే ఇక్కడ వెలుగుతలేదా? తప్పని అక్కడ ఇప్పుడు ఆడ వచ్చినాం అనుకో, ఇక్కడ తలకాయ తెలుస్తుందా తెలియదు?
తెలుస్తుంది.
తెలుస్తుందా తెలియదా? మరి ఈడ పిలిస్తే ఆయన పవర్ ఎట్లున్నదో మనకు తెలుస్తుంది. ఆయన పవర్ తీరు మీద వెళ్తాడు.
అంతే తెలియదు తెలియదు.
ఒకవేళ పవర్ వరకు తెలుస్తుందా? లేదు, తెలుస్తుంది ఆయన పవర్.
లేపు మరి
ఓ రాజా,
లేవాడు గట్టలే తాడే జరుగు మీరు జరుగురి
నేను ఆడికంట చెల్లె.
నువ్వు మన లేస్తే లేవడానే.
కన్ను కనబడుకోను కరే. నర్మదరాజా, ఓ నర్మదరాజా, నర్మద బరే బయలవాడే బరే బయలవాడే బరే బయలవాడే బరే బయలవాడే బరే
ఎవరి బాయిల పడ్డది? ఎవరి బాయిల పడ్డది? ఏ బర్రె పడ్డది? పిల్లతల్లి బర్రె దుడ్డా నాలుగు ఉన్నాయిరా బర్రె.
నీయే రెండు బర్రెలు బయలవాడే, నీయే రెండు బర్రెలు బయలవాడే, నీయే పిల్లతల్లి బర్రె బయలవాడే.
ఎవరి బాయిల పడ్డది బర్రె?
అగో ఆయన బరిని పక్కన ఉన్నోనికి లంజతేవుడు వేసి, ఇక్కడ లంజతేవుడు వేసి
లంచదేవుడే. ఇటేట్రమ్మంటే ఇల్లంతా అన్నట్టు ఇలా పన్నావు. మా గిరాకీ చూసినా దెబ్బతింటే ఊరే రాజు వాళ్ళు ఇంట్లో ఎవరు వస్తలేరు. ఓ ఇక్కడ రాకున్నది మా లైను.
నేను పోతే వాళ్ళు అత్త వాళ్ళు చూస్తారా? రే మంది బాగానే ఉన్నారు. ఎవరు
ఊరేలా రాదు వాళ్ళు ఇంట్లో ఉన్నాడు అంతే.
ఎవరికి చెప్పాలి? లేదు నీకు.
నీ పట్టుకోలేను
ఓ లంచతేవుడు వేస్తున్నావు ఇంటికాడ ఇల్లద్దు ఇరవద్దు ఓ పిల్లవద్దు ఏమో దచ్చో లంచతేవుడు వేస్తున్నాడు.
అరే
అంటే హైదరాబాద్కి చాలు
ఇటేద్దామంటే ఇల్లంతా
అంటావు.
దీని పిల్ల అటు పిలుచుకో.
నడు
పిలుచుకోమంటే మా ఇంటికి వచ్చి పిలుచుకోమంటాను నడు.
నాడు అచ్చిన పట్టుకోలేను.
ఓ ఏదో వానలు.
నా కొత్త సింగిల్తో కొడితే ఉన్న మీసాలు రాలిపోవాలి.
భర్త
తప్పులేకపో. అరే గింత చెప్ప, నీకు ఇల్లు మీద సోయి ఉన్నదా? నీకు పిల్ల మీద బాధ ఉన్నదా? ఆ బర్రు ఉన్నాయి, 4 ఎకరాల భూమి ఉన్నది, పొలం దున్నే 20 తారీఖు నాటేస్తాను తెలివి ఉన్నదా నీకు? నడు,
అవ్వా అన్నీ వర్రకే చెప్పు కుదరదు నీకు.
నీకు పిల్లవాదు పిల్లవాదు
నీకు పిల్లవాదు పిల్లరాదు, సపరేట్ వెళ్ళు. ఉడుకుడుకు రొట్టెలు ఉట్టి మీద ఉండంగా పంపిన రొట్టెలకు
ఒక్కదానొక్కదానొక్కదానొక్కదానోయి నేను ఒక్కదాని ఉండలేను అడిగిన వాళ్ళని చక్కగా మన ఇల్లు దొంగ ఒక్కదాని ఒక్కదాని ఒక్కదానోయి.
అయ్యో అందమైన దాన్ని ఇంట్లో నేను ఉండంగా ఇంటి తొవ్వ నొప్పిదో నాదా ఒక్కదాన్ని ఒక్కదాన్ని ఒక్కదాన్ని.
నీ అవ్వలేదు.
మన ఇంట్లో సంసారం దాంట్లో పెడుతుంటే నా సంసారం బాగుపడుతుంది రాజా. ఒక్కదాన్ని ఒక్కదాన్ని నేను ఒక్కదాన్ని ఉండలేను, అడవిలో ఉండలేను. అట్టంగా మన ఇల్లు తొవ్వలు అయ్యా ఒక్కదాన్ని ఒక్కదాన్ని.
అల్లో జరుగు, ఇక జరుగు. కూర్చుంటే అటు కూర్చో, మళ్ళీ లేవకుండా కొంచెం జాగిచ్చి కూర్చోరి, మళ్ళీ మళ్ళీ లేవకుండా అటు కూర్చోరి. పోదా చూడు.